भारत माता की, भारत माता की। వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. బిజావయ్యో బిజావయ్యో, భారత్ మాతా की, భారత్ మాతా की.
సైడ్ సైడ్ రా. ఫోన్ కొంచెం వెనకరా అన్న.
అన్న మీరు అనుకున్నాను అన్న, మీరు అనుకున్నాను. ఫోటో కావాలంటే ఇంకా ఉన్నారు కదా, వాళ్ళు కూడా తీసారు. ఒకసారి మీరు సైడ్ వచ్చారు వాళ్ళు.
Side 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 side
అన్న మీరు సైడ్ కొనండి అన్న, అన్న సైడ్ కొనండి ఒకసారి. అన్న ఒకసారి సైడ్ కొనండి, కొంచెం సైడ్ కొనండి
అన్న, సైడ్ సైడ్ ఉండే.
అన్న, సైడ్ ఉన్నాను అన్న.
ఫోన్ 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 పక్కన పెట్టన్నా.
అన్న రండి అన్న,
ఫోన్ వెనక్కి పెట్టుకున్నా.
అన్న ముందుకు రండి అన్న, ముందుకు రండి అన్న, ముందుకు రండి. భారత్ మాతా की అన్న, భారత్ మాతా की, భారత్ మాతా की.
సైడ్ సైడ్ రా.
సైడ్ కొనండి.
5 నిమిషాలు సమయం తీసుకున్నాం. అందరికి కూడా సన్మానం చేసే అవకాశం, సత్కారం చేసే అవకాశం ఉంటది. కొద్దిగా దూరం ఉండండి, చాలా ముందుకు రండి. వెనకాల సీట్లు ఉన్నాయి. మీరు ఈ విధంగా ఉంటే మనం ఏం చేయలేం. కొద్దిగా మీడియా వెనకకు ఉండాలి ప్లీజ్. మీడియా మిత్రులు కొద్దిగా వెనకాల ఉంటే మిగతా వాళ్ళు వెనక్కి వస్తారు. దయచేసి ఇక్కడికి మున్సిపల్ అధ్యక్షురాలు కడారి కల్పన గారు, మండల అధ్యక్షులు కైరంకొండ అశోక్ గారు, అదేవిధంగా నారాయణపురం అధ్యక్షులు సురవి రాజుగౌడ్ గారు, గట్టుపల్ల అధ్యక్షులు రావుల ఎల్లప్ప గారు ఇక్కడికి విచ్చేసారు కాబట్టి వారు వేదిక మీదకి రావాలి. ఆ యొక్క మండల మున్సిపల్ కమిటీ ద్వారా ముందు municipal committee, Choutuppal municipal committee, Choutuppal మండల కమిటీ సన్మాన సత్కారాలు చేస్తారు. వారు అయిపోయిన తర్వాత మిగతా ప్రజాప్రతినిధులకు, నాయకులకు అవకాశం ఉంటుంది. కేవలం సన్మానం చేయడానికి ఇక్కడికి పిలిచాం ప్లీజ్.
వెనక చైర్లు చాలా ఉన్నాయి. మండల ప్రధాన కార్యదర్శులు కొద్దిగా మీరు ఈ ఏర్పాట్లు చూసుకోవాలి. వెనక చైర్లు చాలా ఉన్నాయి, కొద్దిగా వెనకకు పోవాలి. రెండో మైక్ ఏది? జిల్లా ఉపాధ్యక్షులు రమణగోని శంకర్ దీపిక గారు రాష్ట్ర అధ్యక్షుల వారిని సన్మానం చేస్తారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అశోక్ గారు, ఖైరంకొండ అశోక్ గారు అప్లై.
మండల కార్యదర్శులు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా మున్సిపల్ కమిటీ మండల ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు వీరు చేసిన తర్వాత మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ అధ్యక్షులు అందరూ కూడా వరుసగా రావాల్సిందిగా కోరుతున్నాము.
సన్మానం చేసిన వాళ్ళు కింది దిగండి ప్లీజ్.
మండల ప్రధాన కార్యదర్శి యాశ అశోక్ రెడ్డి గారు,
యువమోర్చా నాయకులు, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారికి మేము పిలుస్తాం. మీరు యువమోర్చా నాయకులు కొద్దిగా ఓపిక పట్టాలి ప్లీజ్.
మండల ప్రధాన కార్యదర్శి, మండల ఉపాధ్యక్షులు, యాదాద్రి జిల్లా అధ్యక్షులు అశోక్ అన్న గారిని మన అధ్యక్షుల్ని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. యాదాద్రి జిల్లా అధ్యక్షులు షాగా చంద్రశేఖర్ రెడ్డి గారు, మునుగోడు అసెంబ్లీ మాజీ కన్వీనర్ దూడల భిక్షం గారు సన్మానం చేస్తున్నారు. పాషం భాస్కరన్న గారిని మాజీ జిల్లా అధ్యక్షులు యాదాద్రి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. షాగా చంద్రశేఖర్ గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు గోవర్ధన్ అన్న గారిని సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మీరు అందరు జర దిగండి, సన్మానం చేసి స్టేజ్ నుంచి దిగండి దయచేసి
సన్మానం చేసిన వాళ్ళు ప్లీజ్ దిగండి.
ప్లీజ్.
నాయకులు కూడా మీరందరూ పక్కకు నిలబడితే ఎప్పుడు బాగుండదు.
మాజీ సర్పంచ్ కాయతి రమేష్ గారిని కూడా సన్మానం చేయాల్సింది కోరుతున్నాం. పెద్దకొండూరు
దయచేసి ఫోటో దిగిన వాళ్ళు పక్కకు జరగండి.
రిక్కల సుధాకర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు అందరూ దయచేసి పేరు పేరున దయచేసి మీరు అందరూ సీరియల్ గా ఉండండి.
ఫోటోలు దిగిన నాయకులు, కార్యకర్తలు, ఇగో మేము పేరు పెట్టి చెప్పలేము, పక్క జరగాలి.
అక్కడి నుండి వచ్చి సన్మానం చేసుకొని దయచేసి ఒక క్రమశిక్షణ పద్ధతితోటి పాటించుకుంటూ మన అధ్యక్షుల గారిని సన్మానం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఫోటో దిగిన వాళ్ళు పక్క జరగండి ప్లీజ్.
త్వరగా మీరు కంప్లీట్ చేస్తే మన ముఖ్య నాయకులు మనల్ని ఉద్దేశించి ఒక 2 నిమిషాలు మాట్లాడేది ఉంటుంది. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని ఆశిస్తున్నాను.
అందరిని
మీరు దయచేసి సన్మానం చేసిన అందరూ కూడా దిగండి. కార్యకర్తలను ఉద్దేశించి మన రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ గంగిడి మనోహరన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పిట్టల శ్రీను గారు, మీరు చేసేది ఉంటే తొందరగా చేయండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై సార్.
దయచేసి
ఇంకా కొందరు సన్మానం అయిపోయిన తర్వాత మహిళా నాయకులు, ఒక నిమిషం సార్, సన్మానం అయిపోయింది సార్, మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది.
తర్వాత మాట్లాడినాక
కడవేరు పాండు గారు ప్లీజ్ తొందర దిగండి. న్యాయవాదులు కూడా వచ్చారు, న్యాయవాద వృత్తిలో ఉన్నారు, సార్కి సన్మానం చేయడానికి ముందు వరుసలో ఉన్నారు. దయచేసి ఒక 10 నిమిషాలు ఆగండి. ఉపబుచ్చన్న గారు ఫోటోలు దిగారు సార్, పక్క జరగండి. పిట్టల సీన్ గారు ప్లీజ్, శ్రీధర్ బాబు గారు మీరు దిగి పక్కకు జరగండి ప్లీజ్. గోష్క నీరజ గారు మహిళా నాయకులు సన్మానం చేస్తారు, వారికి అవకాశం ఇవ్వండి, మీరు మిగతా వాళ్ళు పక్కకు జరగండి.
మహిళలు అందరూ కూడా స్టేజ్ మీదకి రండి. దయచేసి మీరు అందరూ టూ సైడ్ రాకండి, వన్ సైడ్ నుంచి రండి దయచేసి ప్లీజ్. కార్యకర్తలకు మనవి.
కౌన్సిలర్, ఫ్లోర్ లీడరు పోలో శ్రీధర్ బాబు గారు రాష్ట్ర అధ్యక్షుల వారికి సన్మానం చేస్తారు. గోష్క నీరజ పురుషోత్తం గారు రాష్ట్ర అధ్యక్షుల వారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నారు. స్వప్న గారు వారి ఆధ్వర్యంలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో సన్మానం ఉంటుంది.
ఇక తర్వాత కొంచెం
ప్లీజ్ కొద్దిగా మహిళా మోర్చాలు సన్మానం చేసి కిందికి దిగండి సార్.
మాట్లాడి
కొద్దిగా మనోడు సార్, కొద్దిగా ఒక 5 నిమిషాల్లో పూర్తవుతుంది, కొద్దిగా ఆగండి సార్. మాధవరాయణ గారు, స్వప్న, మాధవి, దీపిక, ప్లీజ్ ప్లీజ్ మహిళలు పక్క జరిగిన తర్వాత శంకరన్న గారు కొద్దిగా మీరు సన్మానం చేసే వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం. మిత్రులారా, ఈరోజు మన నూతన అధ్యక్షులు ఇటీవలనే రాష్ట్ర అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించి మొదటిసారిగా మన నల్లగొండకు, వారు నల్లగొండ ఉమ్మడి నల్లగొండ బిడ్డ కాబట్టి మొదటిసారిగా నా సొంత జిల్లాకి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మన జిల్లాకు రావడం జరిగింది. ఈ యొక్క నల్లగొండ జిల్లాకు హైదరాబాద్ నుంచి నల్లగొండకు వెళ్ళాలంటే ముఖద్వారం చౌటుప్పల్. చౌటుప్పల్లో మీరందరూ మన నూతన అధ్యక్షునికి ఘన స్వాగతం పలికినటువంటి సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన నూతన అధ్యక్షుని యొక్క ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది. ఇది తథ్యం, ఇది ఎవరు కాదనలేరు. రామచంద్రరావు గారు చూస్తే చాలా సైలెంట్గా కనబడతారు, కానీ వారు మొన్ననే చెప్పినాం, వారు ఒక మిసైల్, ఒక ప్రముఖ న్యాయవాది. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఒక పేరొందినటువంటి ప్రముఖ న్యాయవాది. అంతేకాదు, రాజకీయాలంటే ఈరోజు కాదు, విద్యార్థి దశ నుంచి రాజకీయాలలో రాణించినటువంటి వ్యక్తి. విద్యార్థి రాజకీయాలలో అన్ని ఆటుపోట్లు ఎదుర్కొని వామపక్ష భావజాలం ఉన్నటువంటి విద్యార్థి సంఘాలతోని పోరాటం చేసి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి రామచంద్రరావు గారు. వారు ఏదో అధికారం కోసమో ఎమ్మెల్యే ఎంపీ కావాలనో రాజకీయాలకు వచ్చినటువంటి వ్యక్తి కాదు. ఈ రాజకీయాలలో ఒక పరివర్తన రావాలి, జాతీయవాద సిద్ధాంతం ఇక్కడ వేలోను కావాలని చెప్పేసి వారు తప్పించేటటువంటి వ్యక్తి. ఈరోజు రామచంద్రరావు గారిని జాతీయ పార్టీ గుర్తించి ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్యకర్తలు అందరి యొక్క ఏకాభిప్రాయంతోని వారిని మనం అధ్యక్షులుగా ఎన్నుకున్నాం.
రాబోయే 3 సంవత్సరాలు వారి నేతృత్వంలో మనం అనేక రోజులు పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అనేక ఫలితాలు రాబట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజల్లో నమ్మకం కోల్పోతున్నది. ప్రజల్లో రోజు రోజుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి నమ్మకం కోల్పోయి ఈరోజు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. ఆ ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ. కాబట్టి రేపు రాబోయేటటువంటి ఏ ఎన్నికలైనా, అవి పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మండల ఎన్నికలు కావచ్చు, జిల్లా ఎన్నికలు కావచ్చు, శాసనసభ పార్లమెంట్ ఎన్నికలు కూడా వారి నేతృత్వంలోనే జరుగుతాయి. వారి నేతృత్వంలో గొప్ప ఫలితాలు సాధించి మనం వారికి బహుమానంగా ఇయ్యాలి. మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా కష్టపడి వారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండాను ఎగిరేయాలి. అది మనందరం కూడా వారికి హామీ ఇవ్వాలి. కాబట్టి మనందరం కూడా ఆ యొక్క హామీని అమలు చేయడం కోసం సంకల్పంతో పనిచేస్తామని చెప్పేసి మనందరం కూడా చప్పట్ల ద్వారా వారికి స్వాగతం పలకాలి. భారత్ మాతాకి. వారు నల్లగొండల కార్యక్రమాలు ఉన్నాయి, సూర్యాపేటల కార్యక్రమాలు ఉన్నాయి, వారు వెళ్ళాలి. కాబట్టి మనం ఉద్దేశించి రామచంద్రరావు గారు మాట్లాడతారు.
మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఈ సభలో మిత్రుడు బూరా నరసగౌడ్ గారు, సైద్ రెడ్డి గారు, మరి మా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర గారు, జిల్లా అధ్యక్షుడు అశోక్ గౌడ్ గారు, మరి అనేక మంది చౌటుప్పల్లో ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కరిస్తూ, నా మొట్టమొదటి యొక్క పర్యటన నేను పుట్టిన జిల్లా ఉమ్మడి జిల్లా నల్గొండలో కార్యక్రమం చేయాలని చెప్పేసి కూడా నేను పార్టీ నాయకులతో కోరితే వారు తప్పకుండా మీరు మీ జిల్లా వాసులు కాబట్టే, ఈ జిల్లాకు మీరు న్యాయం చేయాలి కాబట్టి, ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ బలోపేతం కావాలి కాబట్టి మీరు పర్యటన నల్గొండ నుంచి మొదలుపెట్టని చెప్పేసి పార్టీ నాకు అనుమతించింది. ఈరోజు వందలాది కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసి దేనికోసమైతే మనం ఎదురు చూస్తున్నామో తెలంగాణ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి తెలంగాణలో అనేటువంటి ఎదురు ఏదైతే ఉందో అది తొందరలో సాకారం కాబోతుంది. మీ ఉత్సాహం చూస్తుంటే నాకు ఇక్కడ స్పష్టమవుతా ఉంది. నల్గొండ జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలి. భారతీయ జనతా పార్టీ ప్రతి ఎన్నికల్లో ఇదే మనోహర్ రెడ్డి గారు చెప్పినట్టు నల్గొండ జిల్లాలో అన్ని గెలవాలి అనేటువంటి సంకల్పంతో కార్యకర్తలు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం ఉద్యమం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒక ప్రజా ఉద్యమం ఈ యొక్క ప్రభుత్వం వ్యతిరేకంగా మనం నిర్మాణం చేద్దాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం రైతుల్ని, విద్యార్థుల్ని, ప్రజల్ని మోసం చేసినటువంటి ఒక ప్రభుత్వం ఇది. వారు ఎన్నికల్లో చెప్పినటువంటి వాగ్దానాలు ఏది కూడా పూర్తి చేయకుండా ఈరోజు ప్రజల జీవితాలతో చెలగాట మారుతా ఉన్నారు. రైతుల ఆత్మహత్య ఏంది, విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ లేక వాళ్ళు విద్యార్థులు అల్లాడిపోతాం ఏంటి, విద్యా వ్యవస్థ కూడా ఈరోజు బస్సు పట్టిపోయి ఈరోజు ఈ ప్రజలు, తెలంగాణ ప్రజలు అరే కాంగ్రెస్ని ఎందుకు ఎన్నుకున్నాం రా, గత ప్రభుత్వము అవినీతి చేసింది, ఈ ప్రభుత్వం అవినీతితో పాటు ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా అతలాకుతలం చేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రానికి ఒకటే ప్రత్యామ్నాయం, అది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈ యొక్క రాష్ట్రంలో ఒక స్వర్ణ యుగాన్ని తీసుకురాగలుగుతుంది, బంగారు తెలంగాణ నిర్మాణం చేయగలుగుతుంది, ఒక ప్రజాస్వామ్య నిర్మాణం చేయగలుగుతుంది, వికసిత తెలంగాణ నిర్మాణం చేయగలుగుతుంది. డబుల్ సర్కార్ ఇంజన్ కూడా మనం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణలో వస్తే తప్పకుండా ఉంటుంది తెలియజేస్తూ, మరి చాలా నల్గొండలో కూడా పత్రికా విలేకరులు ఉంటారు, చాలా విషయాల మీద అక్కడ మాట్లాడాల్సి వస్తుంది. ఇది కేవలం స్వాగత వేదిక కాబట్టి మీ యొక్క కార్యకర్తలందరూ కూడా మరొకసారి శీర్ష వహించి నమస్కరిస్తూ మీరు సమయం ఇవ్వండి, కష్టపడండి. రాబోయే రోజులు మనవి, రాబోయే రోజులు భారతీయ జనతా పార్టీని కలిసి మెలిసి పనిచేస్తూ భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో అధికారులు తీసుకురావాలి, తీసుకువస్తామని చెప్పి సంకల్పంతో అందరం కూడా పోవాలని చెప్పేసి ఇక్కడి నుంచి నేను మరొకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. భారత్ మాతాకి జై.
రాష్ట్ర అధ్యక్షులు చేయవలసిందిగా నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి. త్వర త్వరగా ప్లీజ్, త్వర త్వరగా. వనం సత్యనారాయణ రాధారపు సత్తయ్య గారిని కొద్దిగా వేదిక మీద సన్మానం చేయించండి, నెట్టేయకండి వారిని. మాజీ అధ్యక్షులు ఊడు వెంకటేశం గౌడ్ గారు రాష్ట్ర అధ్యక్షుల వారికి సన్మానం చేస్తారు. ఫకీర్ శ్రీనివాస్ రెడ్డి గారు, ధర్మజీగూడెం ఫకీర్ శ్రీనివాస్ రెడ్డి గారు వేదిక మీద రాష్ట్ర అధ్యక్షుల వారికి సన్మానం చేయడానికి ముందుకు వచ్చారు.
ఏం చేయమంటావు అన్న? మరి మీరు ముందుకు, మరి మీరే ముందుకు పోతారు.
చీకూరు వెంకటేశం గారు కొద్దిగా పక్క జరగండి. వీరన్న గారు కొద్దిగా సన్మానం చేయనియండి, పక్క జరగండి.
తిరుపతి రెడ్డి గారు, యువమోర్చా నాయకులు, యువమోర్చా అధ్యక్షులకు, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుల వారికి మండల మున్సిపల్ యువమోర్చా నాయకులు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. మునగాల తిరుపతి రెడ్డి గారు, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ వారు రాష్ట్ర అధ్యక్షుల వారికి ప్లీజ్ మీరు పక్కా జరగండి, ఫోటో తీయండి సన్మానం చేసిన వాళ్ళని ప్లీజ్. నాయక్ భాస్కర్ నాయక్ గారు సన్మానం చేయండి. యువమోర్చా నాయకులు మండల అధ్యక్షులు పప్పు వంశీ గౌడ్ గారు సన్మానం చేస్తున్నారు. ప్లీజ్ ఫోటో దిగిన వాళ్ళు పక్కకు జరగండి. యువమోర్చా నాయకులు దిండు భాస్కర్ గారు రాష్ట్ర అధ్యక్షులు యువమోర్చా అధ్యక్షులు గారికి సన్మానం చేస్తున్నారు. అన్న కొద్దిగా పక్కకు జరగండి, ఫోటో దిగుతారు. ఫకీర్ శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడ ముందుకు రండి. మండల పార్టీ అధ్యక్షులు అశోక్ గారు కొద్దిగా ముందుండి వాళ్ళకు కొద్ది సార్ ఒక్క 2 నిమిషాలు సార్ ప్లీజ్, 2 నిమిషాలు, మిగతా వాళ్ళు సన్మానం చేసి వెళ్తారు ప్లీజ్. ఈ యొక్క